Welcome to JANABHERI NEWS. Palamaner నియోజకవర్గం వీకోట మండల MPP యువరాజుకు సవాలు విసిరిన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు రంగనాథ్. వివరాల్లోకి వెళ్తే చిత్తూరు జిల్లా వీకోట మండలం కుంబర్లపల్లి పంచాయతీలో టిడిపి మాజీ MPP సులోచన రంగనాథ్ గతంలో టిడిపి ప్రభుత్వంలో మండలానికి అభివృద్ధి ఏం చేయలేదని, అందుకే ప్రజలు మీకు బుద్ధి చెప్పారని వీకోట మండలం MPP యువరాజ్ చెప్పారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుంబర్లపల్లి పంచాయతీలో 2024 ఎన్నికల్లో ఒక్క ఓటు వైసీపీ కన్నా తెలుగుదేశం పార్టీకి వచ్చినట్లయితే తనకున్న 25 కోట్ల ఆస్తిని రాసిస్తానని, లేకపోతే తన MPP పదవికి రాజీనామా చేస్తానని ప్రకటన చేశారు. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కుంబార్లపల్లి పంచాయతీలో వైసీపీ కన్నా 136 ఓట్ల మెజార్టీ వచ్చిందని, తనకు చిత్తశుద్ధి ఉంటే 25 కోట్ల రూపాయల ఆస్తిని పంచాయతీ అభివృద్ధికి ఇవ్వాలని, లేకపోతే తన MPP పదవికి రాజీనామా చేయాలని మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు రంగనాథ్ డిమాండ్ చేశారు.
MPP గారు ఎండిఓ ఆఫీస్లో ప్రెస్ మీట్ ఇస్తూ గత MPP వాళ్ళ ఊర్లో డెవలప్మెంట్ ఏమి చేయకపోతే మేము చేసినామనేసి ఒక రోడ్డు గురించి చూపించడం జరిగింది. ఆ రోడ్డు 1,69,00,000 అమర్నాథ్ రెడ్డి గారు మినిస్టర్ ఉన్నప్పుడు చేస్తే ఎర్త్ వర్క్ తానుంటి, మొత్తం కాల్వర్ట్ల తానుంటి, మెటీరియల్ తోలిన దాని కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగింది. గవర్నమెంట్ పోతుంది, నెక్స్ట్ వస్తానే వాళ్ళు అదే కంటిన్యూగా చేసినారు. అది కాకుండా ఈ పొద్దుటికి మా పంచాయతీలో మేము ఎంపీపీగా ఉన్నప్పుడు చేసిన డెవలప్మెంట్ ఇప్పుడు కూడా వాడు ఎంపీపీగానే ఉన్నారు. గస్తంపల్లి గ్రామంలో మా పంచాయతీలో 1 కోటి రూపాయలతో మేము నిధులు చేసినాము, వర్క్లు చేసినాము, పూర్తి చేసినాము. ఈ పొద్దుటికి 5 సంవత్సరాల ప్రభుత్వం వెళ్ళిపోయా, ఎంపీపీగా 3 ఏళ్ళు అయిపోయింది. ఒక్క సిమెంట్ ఒక్క టిప్పర్ వేసింటే విత్ వీడియో వేసింటే ఎంపీపీగా ఈ పొద్దుటి కూడా నేను ఛాలెంజ్ స్వీకరిస్తాను. అది కాకుండా ఆయన చెప్పిన మాటలు వాళ్ళు ఎంపీపీగా ఏమి చేయలేదు కాబట్టి ఆ పంచాయతీలో ఒక్క ఓటు మెజార్టీతో కూడా ఆయన గెలుచుకుంటే 24 ఎన్నికల్లో నా 25 కోట్ల ఆస్తి నేను రాసిస్తానని వీడియో సాక్షిగా, పత్రికా మిత్రుల సాక్షిగా రిలీజ్ చేసినాడు. 25 కోట్ల ఆస్తి, దీనికి సంబంధించిన వీడియో.
దమ్ము ధైర్యం 2024లో నీ పంచాయతీలో ఒక్క ఓట్ల మెజార్టీలో గెలివి నా ఆస్తి 25 కోట్లుంది, నేను నీకు ఇస్తా. ఆస్తి 25 కోట్లుంది, నేను నీకు ఇస్తా.
అర్థమైంది. 25 కోట్ల ఆస్తి మొత్తం నాకు ఇస్తాడంట. మా పంచాయతీలో మెజార్టీ రాకుండా పోతే, వస్తే వాయి నాకు ఇస్తామని చెప్పింది. మా పంచాయతీలో మెజార్టీ రాకపోతే నా ఆస్తి వాయి ఇచ్చేస్తాం ప్రజలకి. ఇప్పుడు వాయి ఆస్తి నాకు ఇస్తామని చెప్పిన నాకు వద్దు. ఈ పొద్దు కూడా మా పంచాయతీలో ఉండే ఓటర్ చేసిన వాళ్ళకి ఇస్తే చాలు. 25 కోట్లు ఆస్తి ఇస్తే మా పంచాయతీగా కొంచెం డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి ఆ ఎంపీపీ గారు ఈ కొత్త రాజీనామా చేస్తామని కూడా చెప్పారు. నీకు దమ్ము ధైర్యము, నువ్వు చిత్తశుద్ధి మీద నిలబడుకొని, నువ్వు చిత్తశుద్ధి ఆపదే దెబ్బైపోయినావు.
చిత్తశుద్ధి ఉంటే
ఎప్పుడు నీకు రెండు నువ్వు ఆపదే, నువ్వు ఎంపీపీగా నామినేషన్ చేసినప్పుడే కూడా నీకు ముగ్గురు బిడ్డలు ఉన్నారా స్వామి అని అడిగితే మాకు లేదు అని చెప్పినావు.
పిలుస్తారా?
ఆపదే నువ్వు చిత్తశుద్ధి పూడ్చింది. మళ్ళీ అదే నువ్వు ఎంపీపీ ఆఫీసులో ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు మేము నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ ఆఫీసులో వచ్చి ప్రెస్ మీట్ ఇస్తాం రాబ్బా అని చెప్పినాం. నీ ఆఫీసులో ప్రెస్ మీట్ ఇస్తాము, నీకు దమ్ము ధైర్యం ఉంటే రా అని చెప్పినాం. నువ్వు ఆపద్దు రాలే. నువ్వు ఆపద్దు వచ్చింది అంటే ఆపద్దు కథ చూసిందము, నువ్వు రాలే, నీ దురదృష్టము, నువ్వు ఏడో వెళ్ళిపోద్ది వదిలేయి. ఈ పొద్దు నువ్వు ఆ ఛాలెంజ్ మీద కట్టుబడి నువ్వు ఎంపీపీగా నువ్వు రాజీనామా చేస్తావా, లేదు 25 కోట్లు ఇస్తావా, ఏదో ఒకటి మాకు తెలియజేయాల్సిందిగా మేము కోరుతున్నాం. అంతటితో వదిలే ప్రసక్తి లేదు. మేము గుమ్మరావినా కూడా ఆ పంచాయతీలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎప్పుడు పోయేది, ఎప్పుడు ఏం చేయేది అని కాసుకుంటా ఉన్నారు. దానిపై నీ ఇష్టం, నీకు విత్ వీడియోతో ఉన్నాయి కాబట్టి నువ్వేమన్నా దీని గురించి చేసుకుంటే చేసుకున్నాము. కాబట్టి నువ్వు దీన్ని తెప్పించుకో ప్రసక్తే లేదు. నువ్వు బెంగళూరుకి వెళ్ళిపోతావు, లండన్కి వెళ్ళిపోతావు, మాకు అనవసరం. మాకు 25 కోట్లు ఇచ్చేసి నువ్వు చలావు బాయ్. ఒక్క ఓటు కాదు, 149 ఓట్లతో గెలిపించినాం, మెజార్టీ ఇచ్చినాం మా పంచాయతీలో. అర్థమైనా? కాబట్టి నువ్వు ఇంకా గుర్తుపెట్టుకొని ఆ 25 కోట్లు తెచ్చి మా ప్రజలకి ఇచ్చే, నాకు అవసరం లేదు. నాకు అంతో ఎంతో మా నాయన సంపాదించిన ఆస్తి పెట్టుకోవడం దాని గురించి మాకు వద్దు. మా ప్రజలకి ఇచ్చేస్తే ఆ పంచాయతీలో డెవలప్మెంట్ అయినా చేసుకునేదానికి నీ పేరు కూడా చెప్పుకుంటాం. ఎంపీపీగా పాపం 25 కోట్లు ఇచ్చినాడు మా పంచాయతీకి, తెలుగుదేశం మెజార్టీ చూపించిన దానికి చెప్పేదానికి పనికి వస్తుంది. కాబట్టి ఇట్లా ఈ మాటలు మాట్లాడద్దు దయచేసి. మాట్లాడింది అయిపోయింది, ఇంకన్నా బుద్ధి తెచ్చుకోండి. ఊరికే ఎందుకు, ప్రజలు ఏమనేది చూపిస్తారు, ఎవరు ఏమనేసి. కాబట్టి దయచేసి ఇట్లా మాటలు మాట్లాడి వద్దు, ఈ స్థాయికి తెచ్చిపెట్టుకోవడం మీరు, అర్థమైనా? కానీ మేము అట్లా మాటలు మాట్లాడలేదు. మీరు అనుకునేది ఏమంటే మా మండలం 10,000 మెజార్టీ వైసీపీకి వస్తుంది, మీరు విర్రవీగిద్రి, ఏమైంది మీ మెజార్టీ? కాబట్టి దయచేసి ఇట్లా మాటలు మాట్లాడద్దండా. కానీ దయచేసి నీకు ఇప్పుడు కూడా గౌరవిస్తాను ఎంపీపీగా, మాకు 25 కోట్లు తెచ్చిచ్చాను ఆయన, నీకు మళ్ళీ ఇంకొక పూలారం వేసి చాలా గొప్ప నేను ఆఫీసులో పోగబెడతాం.
సరే, మీ మీద కేసులు పెట్టు కదా MPP.
కాబట్టి.